బోడుప్పల్లోని టానిక్ వైన్ మార్ట్ లో జీఎస్టీ అధికారులు సోదాలు నిర్వహించారు. అధికారుల సోదాల్లో అనేక అక్రమాలు బయటపడ్డాయి. అక్రమాల్లో ఎక్సైజ్ ఉన్నతాధికారి పాత్ర కూడా ఉన్నట్టు గుర్తించారు. హైదరాబాద్లోని 11 ప్రాంతాల్లో టానిక్ వైన్ మార్ట్స్ నడుస్తోంది. పన్నుల చెల్లింపులో అక్రమాలు జరుగుతున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బోడుప్పల్లోని టానిక్ వైన్ మార్ట్ లో జీఎస్టీ అధికారులు సోదాలు చేస్తున్నారు. అధికారుల సోదాల్లో అక్రమాలు బయటపడ్డాయి. ఈ అక్రమాల్లో ఎక్సైజ్ ఉన్నతాధికారి పాత్ర ఉన్నట్లుగా గుర్తించారు. హైదరాబాద్లోని మొత్తం 11 ప్రాంతాల్లో ఈ టానిక్ వైన్ మార్ట్స్ ని నడుపుతున్నారు. పన్నుల చెల్లింపులో భారీగా అక్రమాలు జరుగుతున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బోడుప్పల్లోని టానిక్ వైన్ మార్ట్ లో జీఎస్టీ అధికారుల సోదాలకు సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. మొత్తం అధికారుల సోదాల్లో ఎక్కడ చూసినా కూడా అక్రమాలే వెలుగు చూస్తున్నాయి. ఈ అక్రమాల్లో ఒక ఎక్సైజ్ ఉన్నతాధికారి పాత్ర కూడా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. హైదరాబాద్ లోని మొత్తం 11 ప్రాంతాల్లో ఈ టానిక్ వైన్ మార్ట్స్ ని నడుపుతున్నారు. అయితే పన్నుల చెల్లింపులో భారీగా అక్రమాలు జరిగినట్లుగా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈ సోదాలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ లోని 11 ప్రాంతాల్లో ఈ టానిక్ వైన్ మార్ట్స్ ని నడిపిస్తూ ఉన్నారు. పన్నుల చెల్లింపులో అక్రమాలు జరుగుతున్నట్లుగా ప్రాథమికంగా గుర్తించారు. మా ప్రతినిధి రంజిత్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. రంజిత్, చెప్పండి, మొత్తం 11 షాప్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ 11 షాప్స్ లో కూడా సోదాలు పూర్తయ్యాయా? ఎటువంటి అక్రమాలను గుర్తించారు? ప్రధానంగా పన్నుల చెల్లింపులో భాగంగా అవకతవకలు జరిగినట్లుగా చెప్తూ ఉన్నారు.
సో మొత్తంగా హైదరాబాద్లో ఉన్నటువంటి 11 క్యూ టానిక్ షాపులపైన కూడా జీఎస్టీ అధికారులకు సంబంధించిన సోదాలు కొన్ని చోట్ల ముగిశాయి, మరికొన్ని చోట్ల ఇంకా సోదాలు కంటిన్యూ అవుతున్నాయి. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా జీఎస్టీ అధికారులు పరిశీలిస్తున్నారు. అయితే జీఎస్టీ అధికారులు ఈ సోదాల్లో భాగంగా కొన్ని సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని క్యూ టానిక్లు మాదాపూర్ కావచ్చు, ఆ తర్వాత గచ్చిబౌలి, బోడుప్పల్లో ఉన్నటువంటి క్యూ టానిక్లంతా కూడా కొంతమంది అధికారులకు సంబంధించిన కుటుంబ సభ్యులు, ఆ తర్వాత బంధువుల పేరుతో కూడా ఈ క్యూ టానిక్లు ఉన్నట్టు ఆధారాలను గుర్తించారు. ఇటు ఏదైతే గచ్చిబౌలిలో ఉన్నటువంటి క్యూటానికి సంబంధించి గతంలో మాజీ సీఎంఓలో కీలక అధికారిగా పనిచేసినటువంటి అధికారికి సంబంధించిన కుమారుడైనటువంటి అభినయ్ రెడ్డి పేరుతో ఆ క్యూటానిక్ ఉన్నట్టు గుర్తించారు. ఆ తర్వాత జూబ్లీహిల్స్లో మాదాపూర్లో ఉన్నటువంటి క్యూటానిక్ కూడా అడిషనల్ ఎస్పీ అధికారి అయినటువంటి వాళ్ళ కూతురు ప్రియాంక రెడ్డి పేరుతో ఉన్నట్టు గుర్తించారు. ఆ తర్వాత బోడుప్పల్లో ఉన్నటువంటి క్యూటానిక్లో అక్కడ ఎక్సైజ్కి సంబంధించిన ఒక కీలక ఉన్నతాధికారికి సంబంధించిన కూతురు పేరుతో అక్కడ క్యూటానిక్ సంబంధించిన ఉన్నట్టు కూడా గుర్తించారు. సో ఇంకా అధికారులు ఇక్కడ క్యూటానిక్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని కలెక్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇతర డాక్యుమెంట్స్, లైసెన్స్తో పాటు ఎక్సైజ్, ఆ తర్వాత ఇంకా ఇతర డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. ఇక్కడ జరిగినటువంటి అవకతవకలపైన జీఎస్టీ అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. పన్ను చెల్లింపులకు సంబంధించిన విషయంలో ఎటువంటి ఉల్లంఘనలు జరిగాయన్నటువంటి అంశాలతో పాటు ఈ మొత్తం లైసెన్స్లన్నీ కూడా ఎవరి పేరు మీద ఉన్నాయి, బినామీలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, అయితే ఇక్కడ జరిగినటువంటి అవకతవకలు ఏంటన్నటువంటి దానిపైన కూడా ప్రస్తుతం జీఎస్టీ అధికారులకు సంబంధించిన సోదాలు అయితే జరుగుతున్నాయి. కొన్ని క్యూటానిక్లో సోదాలు ముగిసినప్పటికి మాత్రం ఇంకా కొన్ని క్యూటానిక్లో సోదాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని కలెక్ట్ చేస్తున్నారు. దాదాపు 2 నెలలుగా కొంతమంది అధికారులకు సంబంధించిన కుమారులే, ఆ తర్వాత కూతుర్లు స్వయంగా క్యూటానిక్స్ వచ్చి ఇక్కడ ఆపరేషన్స్ అన్నింటినీ చూసుకుంటున్నారు. కాబట్టి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా కూడా ఇందులో ఉన్నటువంటి భాగస్వాములకు సంబంధించిన వివరాలను కూడా జీఎస్టీ అధికారులు తదుపరి దర్యాప్తులు తెలుసుకున్నారు. ఇప్పటికీ ముగ్గురు అధికారులకు సంబంధించిన పాత్ర బయటపడి మాత్రం ఇంకా మిగతా క్యూటానిక్లకు సంబంధించిన విషయంలో ఇంకా ఇతర వ్యక్తుల పెట్టుబడులు ఏమున్నాయన్నటువంటి కోణంలో కూడా జీఎస్టీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే పన్ను ఎగవేతకు సంబంధించిన విషయంలో ఎలాంటి ఉల్లంఘనలకు పాల్పడ్డారన్నటువంటి అంశాలపై కూడా జీఎస్టీ అధికారులు ప్రస్తుతం సోదాలు అయితే జరుపుతున్నారు.
Right, thank you Ranjith.